మీ తమ్ముడు కావాలి అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ నేను లెట్ మీ నో అన్న ఏటన్నా ఇంట్లో ఎక్కడ ఉండాలి అని అడుగుతుంది

చిన్నప్పటి నుండి మా గురువు గారికి వాయించాలని కోరిక ఒక్కసారి చిన్నప్పుడా నీ గురువు గారా గురువు గారు చిన్నప్పటి నుండి మీరు వాయిల్ వాయిస్తారా ఏదో మాదిరిగా గురువు గారు ఊరుకోరా కొట్టేస్తాను ఓసారి వాయించి చూపించచ్చుగా ఇప్పుడే కదండి వచ్చాడు ఫ్రెష్ అయ్యి వచ్చి వాయిస్తాడు ఒకసారి నీ వైలం చూపిస్తే ఏమవుతుంది అందులో బాగున్నాయా గన్ ఉంది గోడియర్ సెన్స్ ఆఫ్ యు కొరే సో వైబ్రేటింగ్ నే రేలే జలకలడ రండి నేను ఇక్కడ వెయిట్ చేస్తాను కొడి వైబ్రేటింగ్ అంటే చూడండిరా లేకపోతే రూమ్ లో వెళ్తావు మీరు బలే టైం కు వస్తారండి విట్ నేట్ చెప్తాం మీ పని ఏయ్ ఒక్క సెకండ్ ఆడుకు జారతగా వణండి ఎందుకండి అడు అంటే బ్యాంక్ కట్టింగ్ చేశా హ్ హ్ అక్కే హ్ అండి ఉండలేదు లేదు చట్ట తో గన్నర్ దేచారా హ్ బాస్ నేనే బాస్ మర్యాదగా చెప్పండి లేకపోతే పగిలిపోద్ది ఇద్దరు తెచ్చాం బాస్ ఎందుకు తెచ్చారు మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్ సరే ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి ఆయన చూసాడు అనుకో నా పెళ్ళి మీ ప్రాణాలు రెండు పోతాయి ఇంకోటి నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మేనేజర్ అని చెప్పాను మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి ఎస్ బాస్ ఈ చీర ఎలా ఉంది సూపర్ చాలా బాగుంది నిన్న అదిష్టి తగిలేలా ఉంది ఇది భైరవ్ చూస్ చేసింది చూసే వదిన భైరవ్ ఎంత తెలివైందో చాలా ఇంటెలిజెంట్ అవును చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటారో గానీ చాలా లక్కీ మీరు భజన చేస్తారా షూటింగ్ చేస్తారా అన్ని మూసుకులు షూటింగ్ చేయండి సార్ విల్ యూ ప్లీజ్ కీప్ క్వైట్ మూసుకోమని చెప్పేది ఇంగ్లీష్ లో నాతోనే ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతుంది అక్క అదిగో కెమెరా దాన్ని చూస్తూ వంట చేయాలి మరిది మాడిపోతేనా అమ్మకి షూట్ కొత్త కదా వంట బాతేగా చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన ఇలానే నవ్విస్తూ ఉంటుంది చాలా సమయస్ఫూర్తి అందరిలో కలిసిపోతుంది ఎవరు చేసుకుంటారో గాని దీనికి కూడా యాక్షన్ కెమెరా ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు ముందుగా కరివేపాకు ఉల్లిపాయలు పసుపు కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి చివరిగా చేపలు వేయాలి బోనమ్మా పులుసు మాడిపోయినట్టుంది అవును మాడింది మళ్ళీ చేద్దామా పర్లేదు అక్క అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా కొంచెం కొంచెం టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా సూపర్ కవరింగ్ చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటాడు కానీ చాలా లక్కీ ఇదే కదా చెప్పి చక్క అరే దేంట్లో భజనే ఉందిరా నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్ ప్రోగ్రాం బాగా చేసింది ఏం టికెట్ తీసుకొచ్చా ఎవరూ చూస్తే కన్నే పడుకుంటే బిడ్ తిరుగుతుంది అయితే మీ అన్న వదులు నాకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరు ఒకటి బిడ్డ మీద పెడకవచ్చు చెప్తా చెప్తా మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా ఇప్పుడు చెప్తా ఇంకా చాలాసేపు అయింది అప్పుడే వెళ్ళిపోయింది తండ్రు తండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా బేబీ సోని వర్షం వచ్చేలా ఉంది తొందరగా పైకి రండి ఆ భవనమ్మా వస్తున్నా వస్తున్నా ఏంటంటే రండి ఆ పురుషోత్తం వాళ్ళని కూడా పిల్లు ఇంకోసారి తండర్ వస్తే బాగుంటుంది కదా విక్కీ ఏంటి రా అయితే వదినా నువ్వు ను నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు భైరువే నన్ను ప్రేమించింది పెళ్లి కూడా చేసుకోమంటది నీకు ఇష్టం లేకుండా చేసుకోని చెప్పాను వదినా అవునా తనే ప్రేమించింది తనే పెళ్లి చేసుకోమంటుంది నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు అంతే కదా సరే నువ్వు రా ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు జరిగింది జరిగినట్టు చెప్పు ఇలాంటి ఒక అనాథకి ఇవ్వడం మాకు ఇష్టం లేదు మీ భజన్లో అంతర్యం ఇదా రే అమ్మాయి ఏం చెప్తున్నా సరే మీ చెట్టలు కొడుతున్నప్పుడే నాకు అర్థం అయిపోయిందిరాండలు పగిలిపోతాయి చూసారా వీళ్ళు మీకు ఇప్పుడు అర్థమైందా మాకు ఎప్పుడో అర్థమైంది చూడు ఈ పెళ్లికి మీ అన్నయ్య చెప్పుకోవడం చాలా కష్టం మరీ హోప్స్ పెట్టుకోవద్దు ట్రై చేస్తాను అంతే అయితే నువ్వు మాకోసం రాలేదు కదా అది కాన్య చెప్తే మీరేమంటారు అని ఎందుకు రకంగారు పడుతున్నారు పద్నాలుగేళ్ళుగా దూరం అయిపోయాని బాధపడుతున్న మా దగ్గరికి నిన్ను భైరవి తీసుకొచ్చింది ఈ ఇంటికి ఎంతకంటే అదృష్టం ఎవరు తీసుకొస్తారా అమ్మా భైరవి మీ వాళ్ళకు ఫోన్ చేసి రమ్మను matter come <laughs> <tik> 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 Thanks over కదా ఏంట్రా ఇంకా పడుకోలేదా యాక్షన్ సినిమా చూస్తున్నాం అన్నయ్య ఈరోజు చెత్త కొడుతున్నాడు అండి కొడతాడు సార్ లేట్ అయిపోతుంది పడుకోండి ఈ ఫైట్ అవగానే వెళ్ళి పడుకుంటాం సార్ నువ్వేంటి ఇక్కడ వాటర్ కోసం వచ్చే వద్దనా ఇదిగో తీసుకో ఆల్రెడీ నీ రూమ్ లో ఉన్నాయి చూడలేదు